సంబంధాల గురించి లేట్ చేయకుండా మాట్లాడుకుందామండి. సో ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి దివ్యారెడ్డి గారు అండి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జన్మించింది. మూడవ నెల ఒకటవ తారీఖు జన్మించిందండి. అమ్మాయి హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ టూ, వెయిట్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ కేజీస్ ఉంటారండి. అమ్మాయి బీటెక్ అయిపోయిందండి. సో వీళ్ళ ఫా వీళ్ళ ఫాదర్ వచ్చేసి బిజినెస్ చేస్తూ ఉన్నారు, హైదరాబాద్లో బిజినెస్ చేస్తూ ఉన్నారు. సో అమ్మాయి మొదటి మ్యారేజ్. ఎవరైనా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అబ్బాయి ఉండి ఉండి ఒకవేళ బీటెక్ కంప్లీట్ అయిపోయి సా సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ఉంటే పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి డేట్ ఆఫ్ బర్త్ స్టార్ట్ అయిన వరుడు ఎవరైనా ఉండి హైట్ బాబు ఫైవ్ సెవెన్ నుండి ఉంటే సరిపోతుందండి. రెడ్డీస్ కానీ చౌదరీస్ కానీ ఇస్తారు. అమ్మాయి సింగిల్ డాటర్ అండి, ఒకతే అమ్మాయి. సో ఇల్లరికమైనా పర్వాలేదు, మొదటి మ్యారేజ్ అయినా పర్వాలేదు, వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ నుండి వచ్చిన వారిని వీళ్ళు కోరుకుంటున్నారు. సో దివ్యారెడ్డి గారి వాళ్ళ ఫ్యామిలీ మొదటి రిక్వైర్మెంట్స్ ఓన్లీ రెడ్డీస్. రెడ్డి అయినా పర్వాలేదు వీళ్ళు ఇస్తారండి, కాకపోతే చౌదరీస్ అయినా ఇస్తారు. ఇల్లరికం వెళ్ళే వరుడై ఉండాలి, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ఉండాలి, హైదరాబాద్లో సెటిల్ అయిన వరుడై ఉండాలి. సో వీళ్ళ రిక్వైర్మెంట్స్ ఇదండి. సింగిల్ డాటర్ కాబట్టి వీళ్ళు ఇల్లరికం సంబంధం కోరుకుంటున్నారు. సో ఈరోజు వచ్చిన రెండవ సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి తిరుపతి రెడ్డి గారు. సో తిరుపతి రెడ్డి గారి ఏజ్ వచ్చేసి నలభై మూడు సంవత్సరాలు ఉంటాయండి. అబ్బాయికి విడాకులు అయిపోయింది, ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. సో అబ్బాయిలు చదువుతున్నారండి. వైఫ్ కరోనాలో చనిపోయారు. ఎవరు నలభై సంవత్సరాల లోపు వధువు ఎవరైనా ఉంటే సెకండ్ మ్యారేజ్ వాళ్ళైనా పర్వాలేదు. అవతల అమ్మాయికి పిల్లలు ఉన్నా కూడా ఈ ప్రొఫైల్ మీకు ఇచ్చేస్తామండి. వీళ్ళు కూడా తిరుపతి రెడ్డి వాళ్ళు కూడా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, హైదరాబాద్లోనే వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. వీళ్ళు ఏంటంటే తెలంగాణ ఆంధ్రాలో ఎవరైనా వధువు పర్వాలేదండి, రెడ్డిస్ అమ్మాయి ఉండాలి. సో పిల్లల్ని కూడా చూసుకునే ఉద్దేశం ఉన్న వధువు అయితే వీళ్ళు ఖచ్చితంగా చేసుకుంటారు. సో ఇతను రియల్ ఎస్టేట్ చేస్తారు, వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. సో ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందాం. అంటే నమస్తే.